రూపాయలు. అది యాభై వేల యూనిట్, లక్షది, రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు ఉంది. అందరు దరఖాస్తు పెట్టుకున్నారు. దానిలో అందరు నాలుగు లక్షలు పెట్టుకుంటే రాదు. దానిలో కూడా గ్రామాలలో చదువుకున్న వాళ్ళను, నిరుద్యోగులు అందరు పెట్టుకున్న అందరు కూడా రాదు. అది కూడా లిమిటే ఉంది, ఇళ్ళ లెక్కనే అందరికంటే కాదు. కానీ కొంత కనీసం కొంత నా గ్రామానికి ఇరవై ముప్పై వస్తాయి. దానిలో కూడా పేదవాళ్ళను చూసి ఇచ్చేటువంటి ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున సమయం లేదు, చాలా ఉంది మాట్లాడేది. కానీ ఆ సన్నబియ్యం, అక్కడ సన్నబియ్యం కూడా ఇచ్చే కార్యక్రమం అంటే వనపర్తిలో ఇంకో ప్రోగ్రాం ఉంది. వేరే విషయాలు మాట్లాడాలి. ఎలా ప్రభుత్వం చెప్పినటువంటి ఎన్నికలు చెప్పినటువంటి చాలా అమలు చేస్తా ఉన్నాం. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ, గ్యాసు ఐదు వందల రూపాయలకు, రెండు వందల యూనిట్లు కరెంటు కాల్సిన కరెంటు బిల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు, ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల రూపాయలు దాన్ని ఇలా పది లక్షల రూపాయలు పెంచడం జరిగింది. రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల కంటే తక్కువ ఉందో కుటుంబం అందరికి కలిపి, దీంతో పాటుగా మీకున్న గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకే ఇస్తాము. ఇంతకుముందు తొమ్మిది వందలు, వెయ్యి, పదకొండు వందలు కొంటా ఉంది. ఇప్పుడు మీరు వెయ్యి కొన్నా ఆ భేదం పైసలు మళ్ళీ మీ ఖాతాలకు జమ చేస్తా ఉన్నాం. రెండవది రెండు వందల కరెంటు బిల్లు, రెండు వందల యూనిట్లు లోపల కరెంటు కలిస్తే కరెంటు బిల్లు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, సున్నా బిల్లు వస్తూ ఉంది.
కొంతమందికి రాలేదు సార్.
ఆ రాదు రాదు సరి చేస్తాం.
అవును సార్, కొంతమందికి రాలేదు.
అట్లాగే రానోళ్ళది లెటర్ ఇస్తే ఎవరెవరు రాదు రాసిస్తే వాటిని సరి చేసి ఏర్పాటు చేస్తాం. మూడవది కొంచెం ఆగు ఆగు చెప్పిన ఆగు కానీ ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నాం.
ఏడు రాసేయాలి సార్ ఒకసారి.
అత్తగారింటికో తల్లిగారింటికో ఈ అంకరాలింటికో పోవడానికి ఫ్రీ ఇస్తాను. ఈ బస్సులో కానీ ఆడ ఆడ ఎక్కితే బస్సు ఎక్కుతలేవా? ఆడ.